పొద్దున్నే లేచి ఒకరోజు ముందుగానే కొని తెచ్చుకున్న లక్స్ సబ్బుతో సగం అరిగిపోయేలా ఒళ్ళంతా తెగ రుద్దుకొని స్నానం ముగించి అద్దం ముందుకి చేరాడు జలగలరావు. తెగులు సోకి సగం చెడిపోయి సగం బాగున్న పంట పొలంలా ఉండే జుట్టుకి తైలమర్దన చేసి తెగ దువ్వుతున్నాడు. మొండి ఘటంలా ఉన్నాయి వెంట్రుకలు. ఒక్క వైపు పడుకోబెడితే మరొక వైపు లేస్తున్నాయి. నానా తంటాలు పడి ఎలాగోలా సర్దేశాడు వాటిని. ముక్కుపుటాలు అదిరిపోయే కిలోమీటర్ దూరంగా నిలబడినా వాడిని కూడా తుమ్ములతో ముంచెత్తేంత ఘాటు సెంటుని బాహుమూలాల్లో గుప్పించాడు. తెల్ల చొక్కా, వైలెట్ కలర్ ప్యాంటు వేశాడు. చొక్కా ఇంచేసి ప్యాంటుకి బెల్ట్ వేసి బాణపొట్టని అదిమి పట్టి గట్టిగా లాగాడు. దూరం నుంచి చూస్తే పొడుగు బెలూన్ని రబ్బర్ బ్యాండ్ వేసినట్టు కింద ఉబ్బి పైన ఉబ్బి మధ్యలో అదిమి పట్టినట్లు అదో రకంగా కనిపిస్తున్నాడు. సబ్బు పెట్టి ఎంత రుద్దినా తారు డబ్బా తెలుపెక్కుతుందా చెప్పండి? పైపెచ్చు లీకేజీ ఆయిల్ ప్యాకెట్కి కారినట్టు జిడ్డు కారే మొహమును. అదంతా కవర్ చేసి రెడీ అవ్వడానికి గంట పైనే పట్టింది పాపం. ఇటువైపు ఈయన, అటువైపు ఏమో ఈయన గారి సతీమణి మల్లెలమ్మ. ఇతగాడి కంటే ముందుగానే స్నానాలు ముగించింది. స్నానాలు ఎందుకన్నానంటే ఒకసారి చేస్తే అయ్యేది కాదు కాబట్టి. అంత నలుపు కాదండి బాబు, అంత లావు. ఆవులు మేయగా మిగిలిన గడ్డి పరకలాగా మిగిలిన కాసిన్ని వెంట్రుకలని సవరంతో సర్ది చేసి పెద్ద జుట్టున్నమ్మలాగా మెయింటైన్ చేస్తుంది. ఆవిడ బీరువాలో ఉన్న 20 బీరువాల్లోంచి మంచి చీర కోసం ఎంపిక. అదో పజిల్ ఆవిడకి. సూడోకు పజిల్ నింపడం సులువేమో కానీ ఈవిడ చీర ఎంపిక చేయడం అంత సులువు కాదు. ఎంపిక చేసుకున్న చీరను చుట్టుకోవడానికి పట్టే టైంలో మెట్ల దారిలో తిరుపతి కొండను 3 సార్లు ఎక్కి దిగొచ్చు. ఇక ఒంటి నిండా నగలు ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ 1 గ్రామ్ గోల్డ్తో సహా దిగేసుకుంటుంది. నగలు దిగేసుకున్న గంగిరెద్దులా ఉంటుందంటే నమ్మండి. ఈవిడకి నిరంతరాయమైన జలుబు, తుమ్ములు. గంగా ప్రవాహమైనా కాస్త నెమ్మదిస్తుందేమో కానీ ఈవిడ జలుబుకి మాత్రం ప్రవాహంలో తేడా ఉండదు. ఇంత జలుబెందుకోసమని డాక్టర్కి చూపిస్తే ఆయన ఏమన్నాడో తెలుసా అండి? జలుబుకి కారణం ఈవిడ వాడే సెంటు, మేకప్ వాసనలే అని. తక్షణమే ఈవిడని బయటకి గెంటేయించాడు డాక్టర్ గారు. అంత బాగా మేకప్ సెంటు అద్దుతుందన్నమాట ఒంటికి.
జలగలరావు మల్లెలమ్మలు ఇంతగా ప్రతిరోజు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారనేగా మీ డౌటు. అటు చూడండి, జలగలరావు రీడింగ్ రూమ్లో ఆరాం చైర్లో కూర్చుని స్మార్ట్ ఫోన్ చేతిలో పట్టుకొని సెల్ఫీలు తీసుకుంటూ ఎఫ్బీలో వాట్సాప్లో స్టేటస్లు అప్లోడ్ చేయడంలో వాటికి చిన్న చిన్న పైత్యాలు, సారీ కవిత్వాలు జోడించడంలో మునిగిపోయాడు. మల్లెలమ్మ హాల్లో బిగించబడిన స్మార్ట్ రాక్షసి, అదేనండి స్మార్ట్ టీవీలో పని మనుషులకి కూడా పట్టు చీరలు ఒంటి నిండా నగలు కట్టి చూపించే ఆధునిక మందరల కథలు, ఆడవారితో హత్యలు, మోసాలు సునాయాసంగా చేయించే సీరియళ్లలో మునిగిపోయింది. ఇదంతా ప్రతిరోజు అలవాటు పడిపోయిన పని మనిషి అప్పుడే వచ్చింది. తన పనిలో తాను మునిగిపోయింది. ఇదండి తమ సంతానాన్ని ఉద్యోగాల్లో విదేశాలలో ఉంచి వీరు తమ తమ ఉద్యోగాల నుంచి రిటైర్ అయ్యి ఇంటిని బందీఖానా చేసుకున్నారి రిటైరీల కథ.